అండి నమస్తే, welcome back to my channel. ఇవాళ రెసిపీ వచ్చి అటుకులు పల్లీలతో లడ్డు. ఒక కప్పు అటుకులు తీసుకొని ఫ్రై చేసుకుందాం. నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండండి చక్కగా.
మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి.
మధ్య మధ్యలో చెక్ చేసుకుంటా ఫ్రై అయినాయో లేవో చూసుకొని
క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి.
క్రిస్పీ క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు తీసుకొని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు మరో కప్పు పల్లీలు తీసుకుందాం. వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం. నేను ఫ్రై చేయటానికి 5 మినిట్స్ పట్టిందండి. అట్లాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. దాని మీద పీలప్ చేసుకుని చల్లారాక దాని మీద పీలప్ చేసుకుని పల్లీలు తీసుకుని పెట్టుకుందాం. చూసారా, నేను చూపించినట్టు చేయండి. ఇప్పుడు అటుకులని మిక్సీలో వేసుకొని పొడి చేసుకుందాం. పొడి చేసుకుని ఒక బౌల్లో, మిక్సింగ్ బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ బౌల్లో పల్లీలు వేసుకుని పొడి చేసుకుందాం. పల్లీల పొడి, అటుకుల పొడి రెండు కలిపి పెట్టుకుందాం. రెండు కలుపుదాం, రెండు పొడులు కలిపేద్దాం. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకుందాం. అదే కప్పుతో వాటర్ వేసుకొని
వేడి చేసుకుందాం.
ఒక కప్పు వాటర్ వేసుకుని వేడి చేసుకుందాం. పాకం అవసరం లేదండి, ఉట్టి బెల్లం మెల్ట్ అయితే చాలు. చూసారా, బెల్లం మెల్ట్ అయిపోయింది, పాకం అవసరం లేదు మనకి. తీసి పక్కన పెట్టుకొని వేరొక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉట్టి జీడిపప్పు వేసుకుంటానండి నేను. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చినాక చూసారా, నేను చేసిన విధంగా చేసి ఎండు కొబ్బరి తురిమి పెట్టుకుందాం. అది కూడా అంతా ఫ్రై చేయకుండా కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చాక బెల్లం పాకం మనం వడకట్టుకుందాం. ఏమన్నా నలకలు ఏమన్నా ఉంటాయేమో చూసుకొని వడకట్టుకుందాం. ఆ పాకం కొంచెం మరిగే వరకు ఉంచి ఒకసారి కలుపుకుందాం. తర్వాత కొంచెం అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకుందాం. ఇప్పుడు మనం అటుకుల పొడి, పల్లీల పొడి పాకంలో వేసి కలుపుదాం. ఆ ప్యాన్కి పాకం పొడి మొత్తం డివైడ్ అయ్యేదాకా కలిపి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు చూడండి, నేను చూపించిన విధంగా చూసి పక్కన పెట్టి ఈ పిండి కొంచెం చల్లారినాక లడ్డూలాగా చుట్టుకుందాం.
చాలా టేస్టీగా ఉందండి లడ్డు.
సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు. హెల్తీకి చిన్న చిన్న పిల్లలకు కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా పెట్టొచ్చు. Thank you for watching అండి. Like and share, subscribe my channel. ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను.